ఉద్యోగుల ఖాతాల నుంచి 500 కోట్ల రూపాయల జీపీఎస్ సొమ్మును ప్రభుత్వం దోచేసిందని ప్రభుత్వ ఉద్యోగ సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ ఆరోపించారు. దీనిపై ప్రశ్నిస్తే ప్రభుత్వం ఇప్పటి వరకు ఉద్యోగులకు సమాధానం చెప్పలేదని మండిపడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘం ఐక్యవేదిక సమావేశం నిర్వహించారు. ఉద్యోగస్తుల్లో కొన్ని సంఘాలు ఎవరు అధికారంలో ఉంటే వారికి భజన చేస్తున్నాయని సూర్యనారాయణ మండిపడ్డారు.
సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించినటువంటి వారి నుంచి వసూలు చేసిన సొమ్ముని వారి ప్రాణ ఖాతాలో వేయకుండా సంవత్సరం పాటు ప్రభుత్వం ఇతరత్ర అవసరాలకు వాడేసుకుంది. పబ్లిక్ డిపాజిట్ లో ఉండవలసినటువంటి మా జీపీఎఫ్ అక్యూములేషన్ మదుపు చేసినటువంటి సొమ్ము సుమారు 10,000 కోట్ల పైచిలకు సొమ్ము అక్కడ లేకపోవడం వల్ల సమయానికి మా జీపీఎఫ్ క్లెయిమ్స్ మాకు సెటిల్ కాక అనేక మంది ఉద్యోగుల పిల్లల చదువులు, పిల్లల పెళ్లిళ్ళు కూడా ఆగిపోయినటువంటి నేపథ్యంలో మరి నేను గవర్నర్ గారిని కలిసింది ఉద్యోగుల తరఫున వారి యొక్క బాధలు కష్టాలు చెప్పుకోవడానికి వెళ్ళి కలిసాం తప్ప నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు. గవర్నర్ని కలవడాన్ని ఒక నేరంగా భావించి పరిగణించి రాష్ట్ర ప్రభుత్వం నన్ను, నా కుటుంబాన్ని చాలా ఇబ్బందులకు గురి చేసి ఇది ఆఖరికి పోలీసుని అడ్డం పెట్టుకుని మా మీద కక్ష సాధింపు చర్యలు చేసేటువంటి స్థాయికి ప్రభుత్వం దిగజారింది. ఇది మున్నెన్నడూ ఈ దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా కనీవిని ఎరగలేదు, చూడలేదు.